Tirupati తొక్కిసలాట ఘటనలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. చనిపోయిన ఆరుగురు కుటుంబాలకు సంబంధించి ఎక్స్గ్రేషన్ అయితే ప్రకటించింది. మృతుల కుటుంబాలకి ఇరవై ఐదు లక్షల పరిహారాన్ని ప్రకటిస్తూ మంత్రి అనగాని సత్యప్రసాద్ కీలక ప్రకటన అయితే చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే నలభై మంది క్షతగాత్రులు గాయపడగా వారికి కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పేసి డిమాండ్లు భారీగా వెల్లువెత్తుతున్నాయి. అయితే స్విమ్స్లో కానీ రుయాలో కానీ ట్రీట్మెంట్ పొందుతున్న నలభై మందిలో ఇరవై ఆరు మంది డిశ్చార్జ్ అవ్వడం పట్ల చాలామంది ఊపిరి పీల్చుకుంటూ ఉన్నారు. మిగిలిన వారికి బెటర్ ట్రీట్మెంట్ కోసం రియా ఆసుపత్రికి తరలించారు. వారిని కూడా సాయంత్రంలోపు డిశ్చార్జ్ చేసేలా చూస్తామని చెప్పేసి స్విమ్స్ సూపరింటెండెంట్ అయితే వెల్లడించడం జరిగింది. అయితే ఈ పరిణామాలన్నింటి నేపథ్యంలో తిరుపతి తహసీల్దారు ఏదైతే తొక్కిసలాట ఘటన జరిగిందో దాని మీద ఫస్ట్ ఫిర్యాదు అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు జరపాలని చెప్పేసి బైరాగపట్టడి స్కూల్ వద్ద జరిగిన ఇన్సిడెంట్కి ప్రధాన కారకులు ఎవరు, సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనే దాని మీద పూర్తి స్థాయిలో విచారణ జరపాలని ఆయన అయితే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనిపైన గవర్నమెంట్ ఆఫ్ Andhra Pradesh కూడా చాలా సీరియస్గా ఉంది. అసలు ఎవరి నిర్లక్ష్యం కారణంగా ఇది జరిగింది, ఎస్పెషల్లీ తిరుపతి డిఎస్పీ పాత్రలో ఇందులో ఎంతవరకు ఉంది, దీంతోపాటు TTD కీలక అధికారి ఒకరు అలసత్వం వహించారు, ముందుగానే ఇన్ఫర్మేషన్ తెలిసినా కానీ పట్టి పట్టనట్లు ఉన్నారనే ఊహాగానాల మధ్య ఎవరి మీద వెయిట్ పడబోతుంది అనేది కొద్దిసేపట్లో తేలబోతుంది. సీఎం చంద్రబాబు కూడా ఈరోజు మధ్యాహ్నానికి తిరుపతి బయలుదేరనున్నారు. సీఎంతో పాటు హోమ్ మినిస్టర్, వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కూడా తిరుపతి చేరుకోనున్నారు. తిరుపతిలో ఇప్పటివరకు జరిగిన ఇన్సిడెంట్ మీద పూర్తి స్థాయిలో రివ్యూ చేపట్టడంతో పాటు రేపటి నుంచి వైకుంఠ ద్వార దర్శనాలు జరగనున్న నేపథ్యంలో చేపట్టిన ఏర్పాట్లపై క్షేత్రస్థాయిలో సమీక్షించేందుకు సీఎం అయితే రెడీగా ఉన్నారని చెప్పి సమాచారం అందుతా ఉంది.